అంటే ఇప్పుడు ఆ మాట వాస్తవమే. ఎందుకంటే చిన్న సినిమాలేమో పెద్ద విజయాలు సాధించినాయి, పెద్ద సినిమాలేమో బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడినాయి.
అవును. అంటే ఎక్స్పెక్ట్ చేయని సినిమాలన్నీ చాలా హై కలెక్షన్లో ఉన్నాయి.
ఇప్పుడు ఈ సినిమా హిట్ అవుతుంది అనుకున్న సినిమా ఏమో బోల్తా పడిపోయింది. అసలు ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన సినిమాలు ఏమో మంచి భారీ కలెక్షన్స్ వచ్చినాయి. అది ఎందుకంటే యాభై కోట్ల లోపు బడ్జెట్లో ఉన్న సినిమాలే దాదాపు మనకు ఐదారు సినిమాలు కనిపిస్తున్నాయి. ఐదారు సినిమాల్లో మనకి సంక్రాంతికి వస్తున్న సినిమా ఒకటి, అది దాని బడ్జెట్ పరంగా చూసుకుంటే మనకి యాభై కోట్ల రూపాయలు అంటున్నారు బడ్జెట్. అది యాభై కోట్లు కానీ మూడు వందల ముప్పై కోట్ల దాకా వసూలు చేయగలిగింది. అది పెద్ద హిట్ కింద లెక్క. అంటే గ్రాస్ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే నెట్ కలెక్షన్స్ అంటే ఖర్చులన్నీ పోగా మిగిలేది ఏంటంటే కనీసం మూడు వందల ముప్పై కోట్లు వస్తే నూట యాభై కోట్లు ఖచ్చితంగా ఆ సినిమా సంపాదించింది. నెట్ కలెక్షన్ సంపాదించిందంటే ఖచ్చితంగా అది పెద్ద హిట్ అనమాట. అది అట్లా చూసుకున్నప్పుడు అది యాభై కోట్ల కలెక్షన్స్, యాభై కోట్ల రూపాయల బడ్జెట్ ఆ సినిమా. అలాగే రెండో ప్లేస్లో ఉన్న సినిమాకి చెప్పాలంటే మనకి మహావతార్ నరసింహ సినిమా. అది షూటింగ్ డేస్ ఏమీ లేవు, ఓన్లీ కంప్యూటర్లో తయారు చేసిన సినిమానే. ఇది బడ్జెట్ పదిహేను కోట్లు అంటున్నారు. చెప్పాలంటే పదిహేను కోట్లు కూడా ఎక్కువే. వాళ్ళు ఏదో చెప్తున్నారు కానీ ఎక్కువ డబ్బులు వచ్చేసింది కాబట్టి వాళ్ళు తక్కువ లెక్కలు చెప్తున్నారు, కానీ అది మూడు వందల పదిహేను కోట్లు సంపాదించి పెట్టింది. మరి పదిహేను కోట్లు ఎక్కడ? ఇప్పుడు యాభై కోట్ల సినిమా ఏమో మూడు వందల ముప్పై అనుకున్నాం, లేదా మూడు వందల ముప్పై మూడు వందల మూడు అనుకుందాం, సంక్రాంతికి వస్తున్నాం. ఇది పదిహేను కోట్లే బడ్జెట్. పదిహేను కోట్ల బడ్జెట్ మూడు వందల పదిహేను కోట్లు అంటే మామూలు విషయం కాదు.
అది మామూలు విషయం కదా.